ఆదోనిలో 4 రోజుల కిందట ఈ మాధవరం రోడ్లో కూడా ఆటోలన్నీ తిరగబడిపోతున్నాయని, పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయనే విషయం మనం చూసాం. సోషల్ మీడియాలో కూడా ప్రచారాన్ని చూసాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని వెంటనే టెంపరీగా చర్యలు మొదలు పెట్టాం. ఎందుకంటే శాశ్వతంగా రోడ్లను పునర్నిర్మించాల్సి ఉంది. రోడ్లు వేసే ముందు డ్రైన్లు కూడా వేయాల్సి ఉంది. అందువల్ల ఇక్కడ టెంపరీగా మనకు, ఎందుకంటే మార్కెట్ యార్డుకు వచ్చిపోయేటువంటి బండ్లకి ఇబ్బంది లేకుండా, పత్తి సీజన్ మొదలైంది కాబట్టి వాళ్ళకి ఎటువంటి నష్టం కష్టం జరగకుండా బండ్లకి ఈ రకమైన రోడ్డు ఏర్పాట్లు చేశామని తెలియజేస్తా ఉన్నాను. రెండవది ప్రధానమైన సమస్య డ్రైన్లకు సంబంధించిన సమస్య. ఎప్పుడు కూడా తార్ రోడ్డు నీళ్లు ఉంటే నిలవదు. నీళ్లకి తార్ రోడ్డుకి అసలు పూర్తిగా వ్యతిరేక స్వభావం ఉంటది. ఎక్కడ నీళ్లు నిలిస్తే అక్కడ తార్ రోడ్డు పూర్తిగా పాడైపోతది. ఇక్కడ ప్రధానమైన సమస్య ఊర్లో అన్ని చోట్ల కూడాను డ్రైన్లే సమస్య. పెద్ద వర్షం వచ్చినప్పుడు ఆ నీళ్లన్నీ కూడా రోడ్ల పక్కన చేరిపోతాయి. ఆ నీళ్ల వల్ల కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తార్ రోడ్డు పాడైపోతూ వస్తది. లేచిపోయిన తర్వాత పెద్ద పెద్ద గుంతలు ఏర్పడే అవకాశం ఉంది. రెండవది ఏంటి, వర్షం పడుతున్న సందర్భంలో మనం తార్ రోడ్డుకి రిపేర్లు కూడా చేయలేము. అట్లా వేసింది వేసినట్టుగా మరుసటి రోజుకు బయటికి వస్తది. కాబట్టి టెంపరీగా ఈ వర్షాలు పూర్తిగా తగ్గే వరకు కూడా మనము మిక్స్డ్ కాంక్రీట్ అంటారు దాన్ని, మట్టి కాంక్రీట్ అన్ని కలిపి సిమెంట్ కొద్ది కొద్ది కలిపినటువంటి పదార్థాన్ని ఇప్పుడు ఎక్కడెక్కడ గుంతలు ఉన్నాయో అక్కడంతా వేస్తా ఉన్నాం. వర్షాలు పూర్తిగా తగ్గిన తర్వాత డ్రైన్ల మీద దృష్టి పెట్టి మొదట డ్రైన్ కట్టి తర్వాత రోడ్లు వేయాల్సిన పరిస్థితి త్వరలో ఉంటది.
చేస్తాం.
ఇప్పటికి 3 కోట్ల రూపాయలతో ఇక్కడ ప్రతిపాదనలు కూడా పూర్తయి గ్రాంట్ కూడా వచ్చింది. కాబట్టి రాబోయే రోజుల్లో వర్షాలు తగ్గంగానే ఈ రోడ్డుకి 3 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రోడ్డు నిర్మిస్తాం శాశ్వతంగా.
కడితోట వరకు చేస్తాం.
ఇక్కడి నుంచి మాధవరం రోడ్డు ఎంట్రన్స్ దగ్గర నుంచి కడితోట వరకు కూడా ఒకే రోడ్డు 3 కోట్లతో నిర్మాణం జరుగుతుంది.